రెండు వేల ఎనిమిదిలో ముంబైలో మాలేగావ్ అనే ఒక పట్టణంలో బైక్ బాంబు జరిగింది. అక్కడ ఆరుగురు మంది చనిపోయారు. ఈ బైక్ చేసింది ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ అనే ఒక ఆవిడ మీద ఆరోపణ తెలియజేస్తూ ముంబై పోలీసులు అప్పట్లో ఇవి ఈమెతో పాటు మరొక ఆరుగురిని అయితే అరెస్ట్ చేశారు. కేవలం కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరిపైన కక్షపూరితంగా, వీళ్ళు కరడగట్టిన హిందువులు, అలాగే బీజేపీకి సపోర్టుగా ఉన్నారు. వీళ్ళని అరెస్ట్ చేసి ఇక్కడ ముఖ్యంగా ఈ ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ని ఏ వన్గా చేర్చి మీరు ఆ మోదీ పేరు, అలాగే యోగి ఆదిత్యనాథ్ పేరు, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ పేరు చెప్పగలిగితే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, మిమ్మల్ని హింసించము అంటూ అనేక విధాలుగా ఆ పేర్లు చెప్పే వరకు హింసించారంట ఆమెని. చివరికి కోర్టు అన్ని పరిశీలించిన తర్వాత పదిహేడు సంవత్సరాల తర్వాత ఈ ఏడుగురిని నిర్దోషులుగా విడుదల చేసింది. ప్రాసిక్యూషన్ వారు సరైనటువంటి ఆధారాలు చూపించలేదు, ఈ బైక్ ఆమెదే అని నిరూపించలేకపోయారు, కేవలం ఇది కట్టుకథలుగా ఉన్నాయి ప్రాసిక్యూషన్ యొక్క ఆధారాలంటూ కోర్టు అయితే కొట్టివేసింది. అంతేకాకుండా అప్పట్లో ఈ కేసు గురించి విపరీతంగా అనేక మందిని ఇబ్బందికి గురి చేశారు. అలాగే అప్పట్లో ఏటీఎస్ అధికారిగా ఉన్నటువంటి మహబూబా ముజావ్ గారిని కూడా ఇబ్బందికి గురి చేశారు. మోహన్ భాగవత్ని అరెస్ట్ చేయని ఎంతో ఒత్తిడి తీసుకొచ్చిందట కాంగ్రెస్ ప్రభుత్వం. అయినా సరే ఎటువంటి ఆధారాలు లేకుండా నేను ఏ విధంగా అరెస్ట్ చేస్తానంటూ ఆవిడైతే నిరాకరించింది. ఆవిడ మీద కూడా అనేక విధాలుగా అధికారులు అయితే కక్ష సాధింపు చర్యలు అయితే చేశారు. ఇలా ఎన్నో హింసలకి గురైనటువంటి ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ గారు అయితే ఎటువంటి అబద్ధము చెప్పలేదు, ఎటువంటి నింద నేను ఎవరిపైన మోపను, నేను ఎలాగో నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదంటూ ఆవిడైతే నోరు విప్పలేదు. ఆ బైక్ నాది కాదు. పైగా ఈవిడ తరపున లాయర్ ఏమొచ్చేసి ఆవిడ ఈ దాడి జరగడానికి ముందే రెండు సంవత్సరాల ముందే సన్యాసిగా మారిపోయింది, అన్ని వస్తువులు వదిలేసింది, ఆమె తరపున చిన్న వస్తువు కూడా ఆమె అధీనంలో లేదు అంటూ ఈమె తరపున న్యాయవాదులు అయితే వాదించారు. అటు ప్రాసిక్యూషన్ ఎటువంటి ఆధారము చూపించలేకపోయింది. ఈ బైక్ ఆమెదనే కాదు, మిగతా ఏ ఆధారం కూడా చూపించలేదు. అంటే ఏ విధంగా కుట్రలు చేసేవాళ్ళు చూడండి, ఉగ్రదాడులు వాళ్ళే చేస్తారు, దాడి జరిగిన తర్వాత వీలైతే హిందువుల మీదకి నెట్టేస్తారు. హిందూ ఉగ్రవాదులు హిందూ ఉగ్రవాదులు అని కాంగ్రెస్ ఎన్నోసార్లు అప్పట్లో ఈ పదాన్ని వాడింది. దేశం మొత్తం మీద కూడా ఈ పదాన్ని వాడడానికి అనేక విధాలుగా కుట్రలు చేసింది. ఎందుకంటే మనం ఉగ్రవాదులు అంటే ముస్లిమ్సే అనుకుంటాం కదా, ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాదులు అందరూ ముస్లిమ్స్ కాబట్టి ఈ ఉగ్రవాద అనే పదం వాళ్ళకి అంకితం అయిపోయింది. దీన్ని వాళ్ళు చెరపడానికి కాంగ్రెస్ తీవ్ర ప్రయత్నాలు చేసింది, కానీ సఫలం కాలేదు. చివరికి ఇప్పుడు నిజానిజాలు తెలిసాయి. కోర్టు ఇన్ని రోజులు మొత్తం అన్ని పరిశీలించిన మీదట ఇప్పుడు మొన్న తీర్పు ఇచ్చింది కదా, ఈ తీర్పు ఏది ఇచ్చిందో అంటే ఇప్పుడు నిజాలు బయటకు వస్తున్నాయి. అంటే చూడండి, మహబూబ్ ముజావ్ గారు కూడా నిజం చెప్పారు. అంటే ఏ విధంగా హింసించారనేది మనం మనం చెప్తే పోనీ అబద్ధం అనుకోవచ్చు, ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ చెప్తే అబద్ధం అనుకోవచ్చు, మహబూబ్ ముజావ్ చెప్తే అబద్ధం ఎలా అవుతుంది? ఆవిడ కూడా ఆరోపిస్తుంది ఇంత దారుణాలు చేశారని.